వైసిపి ప్రభుత్వ హయాంలో పెనుబల్లి గ్రామంలోని టిడిపి కార్యకర్తలపై పెట్టిన కేసులు ఎత్తేసేందుకు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి, మినగల్లు గ్రామాల్లో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. పెనుబల్లి గ్రామంలో రక్షిత మంచినీటి పథకం ద్వారా 29.90 లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందన్నారు. పెనుబల్లి గ్రామంలో రక్షిత మంచినీటి పథకం ద్వారా 29.90 లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి నేడు శంకుస్థాపన చేశామన్నారు. ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా అందరికీ నీటిని సమృద్ధిగా అందించేందుకు కృషి చేస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కష్టపడిన తెలుగుదేశం కార్యకర్తలపై కేసులు పెట్టి వేధించారని చెప్పారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకే తమను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి పంపిస్తున్నారని చెప్పారు. 4 సంవత్సరాల సమయం ఉన్నందున ఆ సమస్యలు తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందన్నారు.
ఇది శంకుస్థాపన కదా, ఇది ఇంపార్టెంట్ కదా.
అదేవిధంగా లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే కార్యకర్తే అధినేత అని చెప్పి మనకు చెప్తున్నారో, తెలుగుదేశం కార్యకర్తలు నేను ఎలక్షన్ సమయంలో క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు ఈ పెనుబల్లిలో ఎంతో మంది అష్ట కష్టాలు పడి జెండా మోసిన కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, తన్నించుకున్న వాళ్ళు ఉన్నారు, తగులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లులు కూడా వచ్చి నా దగ్గర బాధపడడం జరిగింది. వాళ్ళకి నేను ఆ రోజు మాట కూడా ఇచ్చాను, అమ్మ మీ పిల్లల మీద అధికారంలోకి వస్తే కేసులు తీపిస్తామని. అది డిసెంబర్ వరకు లోకేష్ బాబు టైం ఇచ్చున్నారు. ఏమేం కేసులు ఉన్నాయో అన్నీ కూడా ఆ కేసులన్నీ వచ్చి మీ నాయకులు ఇక్కడ ఉన్నారు, మహేంద్ర వాళ్ళు కానీ, అన్న పేరేం పేరు? పెంచలన్న కానీ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఇస్తే నేను అవి మీరందరూ నవ్వుకోవచ్చు, ఎందుకంటే ఇది నేను వాస్తవం మాట్లాడుతున్నా. పెంచలన్నకి ఏమంటున్నారు ఏందమ్మా, ఆయన అప్పుడు ఆయనే మా మీద కేసులు పెట్టాడు అని మీరు అడగచ్చు నన్ను, అందుకే మీరు నవ్వుతున్నారని కూడా నాకు తెలుసు. కానీ అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు మనమందరం ఒకటే. ఇది వరకు ఈ సంగతి మర్చిపోండి. ఈ రోజు ఏ పల్లెలో కానీ ఎవరు కానీ గ్రూపులు లేవు, తగాదాలు లేవు, అందరూ సామరస్యంగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి మనము ఇప్పుడు వచ్చిన ఇంతకు ముందున్న ఈ రోజు వీళ్ళందరూ మీ నాయకులు, మీ ఊరు కోసం పాటుపడే నాయకులు. కాబట్టి ఏ భేషజాలు లేకుండా సామరస్యంగా సమస్య ఉంటే పరిష్కరించుకొని ఏదున్నా ఊరి కోసం నా దగ్గర మీరు మీ ముందు మీ నాయకుల దగ్గరికి అప్రోచ్ కాండి, లేదంటే మండలాధ్యక్షుల దగ్గర అప్రోచ్ కాండి, అది కూడా కాకపోతే నా దగ్గరికి రాండి. కార్యకర్తలు కూడా ఎవ్వరు కానీ ఇప్పుడు వచ్చారు అప్పుడు వచ్చారు అనే మాట వద్దు, అందరూ కలిసి పనిచేయండి. ఎవరు అలగద్దు, ఇంట్లో కూర్చోవద్దు. ఇది నేను మీకు అందరికీ పదే పదే చెప్తున్నాను. అలిగిన దానివల్ల మీరు 5 సంవత్సరాలు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ అలకతో మీరు ఇంట్లో కూర్చొని మీ పనులు మీరు కష్టపడి జెండా మోసి పార్టీకి ఓటేసి మీరు ఆ హక్కుని ఏ హక్కుతో అయితే నన్ను మీరు అడగగలరో ఆ ఓటు హక్కు మీరు ఆల్రెడీ నాకు వేసేశారు. మీకు పని చేయడానికే నేను మీ దగ్గరకు వస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు అలగాల్సిన అవసరం లేదు. నేరుగా నా దగ్గరకు వచ్చమ్మా, మేము మీకు ఓటేసాం, మీరు మాకు ఈ పని చేయండి, మేము మీ కార్యకర్తలం, మీకోసం మేము పని చేశాం అని చెప్పి చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండాలని చెప్పి ఏ తెలుగుదేశం నాయకులు కూడా మేడంకి మేం తెలీదు, వేరే నాయకుడి దగ్గరికి పోయి ఆల్రెడీ నాకు వేసేశారు, మీకు పని చేయడానికే నేను మీ దగ్గరకు వస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు అలగాల్సిన అవసరం లేదు. నేరుగా నా దగ్గరకు వచ్చమ్మా, మేము మీకు ఓటేసాం, మీరు మాకు ఈ పని చేయండి, మేము మీ కార్యకర్తలం, మీకోసం మేము పనిచేసాం అని చెప్పి చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండాలని చెప్పి ఏ తెలుగుదేశం నాయకులు కూడా మేడంకి మేం తెలీదు, వేరే నాయకుడి దగ్గరికి పోయి.